విద్యార్థుల నమోదు కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నంద్యాల మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ పాఠశాలల్లో విద్యార్థుల నమోదును పెంచడానికి ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీని బుధవారం నిర్వహించారు. విద్యార్థులు ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. పట్టణంలోని మాల్దారిపేట, నడిగడ్డ, నబీనగర్, రంగరాజు వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం అందించే యూనిఫామ్లతో పాటు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్లను, సన్నబియ్యంతో కూడిన మధ్యాహ్న భోజనం, ఎన్సీసీ, ఉత్తమ క్రీడా శిక్షణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ అసదుల్లా, ఉపాధ్యాయులు దస్తగిరి, పద్మజ పలువురు పాల్గొన్నారు.
और बाइको बच्चा वास्ते खास इंतजाम करी है। 6 से 10 तक, 10 क्लास तक बाइको बच्चा क्लास चला, बिल्डिंग ही चला मतलब तक जाना गर्ल्स स्कूल మాదిరి చేస్తున్నాం. మా చూడండి.
ఇప్పుడు బాగా
बच्चा सेक्शन अलग कर रहा
సబ్జెక్టు 5 మంది, 4 మంది.
8 क्लास तक ट्यूशन అయితే चढ़ाले 8 क्लास तक आधार कार्ड बच्चा बोला चढ़ाओ।
హాయ్ అండి, subscribe to Nandyal Communication.